రథసప్తమిని పురస్కరించుకుని స్వర్ణగిరి దివ్యక్షేత్రంలో స్వామివారి సేవ ప్రత్యేక కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. స్థానాచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు దిట్టకవి శ్రవణ్ స్వామి ఆదివారం రథసప్తమి రావడం విశేషమని వివరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని స్వర్ణగిరి దివ్యక్షేత్రంలో వేకువజాము నుంచి రథసప్తమి సేవలను ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు రథసప్తమి సేవ ప్రత్యేకతను వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు ఆనంద పరవశంతో స్వామి దివ్య నామస్మరణలతో పులకరించిపోయారు. గోవింద నామస్మరణలతో తిరువీధుల్లో మారుమోగిన దైవ నామస్మరణలతో, కోలాట ఆటలతో, కూచిపూడి నాట్యం, భరతనాట్యాలతో భక్తులు కన్నుల పండుగగా ఈ సేవా కార్యక్రమంలో మానపల్లి రామారావు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వా ప్రీణాతి పర్యాప్యానంతరాజాయ సర్వస్తోమాతిరాత్రముత్తమ శతమేవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. అందరూ కూడా నమస్కారం చేసుకుని లేచి కూర్చోండమ్మా. అందరినీ కూడా స్వామివారి యొక్క కళ్యాణ అక్షతలు వేస్తారు. లేచి కూర్చోండి.
ఓం నమో వెంకటేశాయ. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క వర్ణమాదాయ సప్తమి రథ సప్తమి అని మనకు శాస్త్రంలో తెలిసినట్టుగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేవస్థానంలో నేడు రథసప్తమి మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ శ్రీనివాసుడికి చక్కగా సప్తవాహన సమేత రథోత్సవ కార్యక్రమాన్ని వైభవోపేతంగా ఉదయం పూర్వకంగా నిర్వహిస్తూ వస్తున్నాం. నేడు విశేషించి ఆదివారము, అందులో ఆ భానుడికి ప్రీతికరమైన ఈ రోజున ఈ యొక్క సప్తాశ్వారూఢుడైనటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు శ్రీనివాసుణ్ణి 7 వాహనాల మీద మోస్తాడట.
ప్రాతకాల 5 గంటల్లో స్వామికి సుప్రభాత సేవ, తదుపరి 6 గంటలకి సూర్యోదయ సమయంలో సూర్యప్రభ వాహనుడిగా స్వామి దర్శనం, రెండవ వాహనంగా చిన్నశేష వాహనం, మూడవ వాహనంగా గజవాహనం మీద మలయప్ప స్వామి దర్శనం, నాలుగవ వాహనం మీద హనుమంతుడి మీద స్వర్ణగిరి కోదండ రామచంద్రుడు మనకు దర్శనమివ్వబోతున్నారు. తదుపరి చక్రస్నానం, కల్పవృక్షం మీద ఉభయ దేవేరులతో దివ్య సూర్యుడుగా శ్రీనివాసుడు దర్శనమివ్వబోతున్నారు. అదేవిధంగా సాయంకాలం సూర్యాస్త సమయంలో చంద్రప్రభ వాహనం, తర్వాత గరుడ వాహనం, స్వర్ణ రథం మీద శ్రీనివాసుడు నేటి రోజున 7 వాహనాలతో దర్శనమిస్తూ ఉన్నారు. కావున భక్త మహాశైలందరికీ పేరు పేరున ఆహ్వానంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఇచ్చేసి స్వామికి జరిగేటువంటి వైభవోపేతం ఆ తగతగమానంగా నిర్వహిస్తున్న సప్తవాహన సేవలలో పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలని తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా.